హాయ్ అండి, ఒకే ఒక్క చపాతీ కర్ర ఉంటే చాలు, సూది దారంతో పని లేదు, ఈజీగా పూలనైతే అల్లేయచ్చు. చూస్తే ఖచ్చితంగా మీరే షాక్ అవుతారండి. ఈ అద్భుతమైన టిప్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఈరోజు మన రియల్ లైఫ్లో యూజ్ చేసుకునే అద్భుతమైన టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు అయితే మంచి ఇంట్రెస్టింగ్ టిప్స్ అండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతి ఒక్క టిప్పు కూడా ఒక ఆణిముత్యం అని చెప్పుకోవచ్చండి. సో అన్ని టిప్స్ కూడా మంచి ఇంట్రెస్టింగ్ టిప్స్ అండి, అన్నీ కూడా కొత్త కొత్త టిప్స్. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం.
మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎగ్స్ ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం బయట పెట్టేస్తూ ఉంటాము. బయట పెట్టడం వల్ల ఎక్కువగా పాడైపోతూ ఉంటాయండి. ఎగ్స్ అలా పాడవకుండా ఉండాలి అంటే కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మనం బయట పెట్టుకున్నా కూడా ఎగ్స్ ఎక్కువ రోజులు ఉంటాయండి. సో ఎందుకంటే ఎగ్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టకూడదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో బయట ఉంచుకున్న కొంచెం ఒక్కొక్క ఎగ్కి ఆయిల్ అప్లై చేసేసామనుకోండి, ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటాయండి. ఇంకా సెకండ్ టిప్ని కూడా షేర్ చేస్తున్నాను. సో ఎగ్స్ మనం తెచ్చుకున్నటువంటి ఎగ్స్ మంచివా కాదని ఎలా తెలుసుకోవాలనేది ఈ టిప్ అయితే షేర్ చేస్తున్నాను. ఒక గ్లాస్ అయితే తీసుకున్నానండి.
ఇది మీ అందరికీ కనిపించడం కోసం ఒక గాజు గ్లాస్ తీసుకున్నాను. గాజు గ్లాసులో నిండుగా వాటర్ పోసుకున్నానండి. ఈ ఎగ్ దానిలో వేసుకుంటే మునిగి ఉంటే మంచి ఎగ్ అనేది అర్థం అండి. లేదు మనకి పైకి తేలుతుంది ఎగ్ అనుకుంటే అది పాడైపోయిందని అర్థం. సో ఇలా అయితే తెలుసుకోవచ్చండి. ఎగ్స్ మంచివా కాదని చాలా డౌట్ పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళకి కానీ బ్యాచిలర్స్ కానీ ఇలా ఎగ్స్ మంచివా కాదా అని వాళ్ళు ఇలా టెస్ట్ చేసి తెలుసుకోవచ్చు. సో ఈ టిప్ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ టిప్ని తెలుసుకుందాం. మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఎక్కువగా సొరకాయలు కూడా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి. సొరకాయలు కూడా తెచ్చుకుంటూ ఉంటారు. సొరకాయలు మనం ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాము. ఫ్రిడ్జ్లో పెడితే అది ఏమవుతుందంటే బెడిసబారిపోయి లోపలంతా కూడా ముదిరిపోయినట్లుగా అలా అయిపోతూ ఉంటుంది, పాడైపోతూ ఉంటుంది. మనం బయట ఉంచుకున్న సొరకాయ ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలంటే ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారంటే అసలు ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా బయట ఉంచుకున్నా కూడా అలానే ఉంటుందండి. సో ఆ టిప్ ఏంటో తెలుసుకుందాం. సొరకాయకి ఇదంతా కూడా శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకుని తేమ లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత కొద్దిగా మనం కర్రీస్లో యూజ్ చేసుకున్న ఆయిల్ అప్లై చేసి ఇలా ఉంచుకున్నాం అనుకోండి, మన ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా బయట ఉంచుకున్నా పాడైపోకుండా సొరకాయ ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుందండి. ట్రై చేయండి. టిప్ నెంబర్ 3, ఇలా మునక్కాయలు మనం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. మునక్కాయలు మనం ఎక్కువగా ఏదైనా ఒక క్యారీ బ్యాగ్లో కానీ లేదంటే ఏదైనా ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసేసుకుని పెట్టుకుంటూ ఉంటాము. క్యారీ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా మునక్కాయ ముక్కలు లోపల లోపల గాలాడక వాటర్ బబుల్స్ ఏర్పడి తేమ తగిలి కుళ్ళిపోతూ ఉంటాయండి. అలా కాకుండా ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేశారంటే చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా మునక్కాయలు మొత్తం కూడా తొక్క తీయకుండా కొంచెం పై పైన ఈ విధంగా పైన ఉన్నటువంటి తొక్కను తీసి కొద్దిగా ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నటువంటి ఈ ముక్కల్ని ఏదైనా ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవాలండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకుని ముందుగా న్యూస్ పేపర్ని అడుగును వేసేయాలండి. తర్వాత మునక్కాయ ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా కర్రీస్లో యూజ్ చేసుకున్న ఆయిల్ ఈ విధంగా మునక్కాయ ముక్కల పైన అప్లై చేసామనుకోండి, ఇదంతా కూడా మునక్కాయ ముక్కలకు పడుతుంది ఆయిల్. సో న్యూస్ పేపర్ కూడా వేసాం కాబట్టి మనకి ఎక్కడ కూడా తేమ ఉన్నా కూడా న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం ఈ విధంగా బాక్స్కి మూత పెట్టేసి పైన కూడా ఒక పేపర్, అంటే మూత పెట్టుకునే ముందు పైన కూడా ఒక న్యూస్ పేపర్ వేసేసి మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటుందండి. సో ఇలా ట్రై చేసి చూడండి, మునక్కాయ ముక్కలు ఎన్ని రోజులైనా మనకి పాడవకుండా, నిజంగా చెప్తున్నానండి 10 డేస్ వరకు ఉన్నా కూడా పాడవకుండా అలానే ఉంటాయి. సో మనం ఈ విధంగా బాక్స్లో పెట్టేసి అలా పెట్టకుండా అడుగున న్యూస్ పేపర్ వేసేసి ఇలా మునక్కాయ ముక్కలన్నీ కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి పైన కూడా ఒక పేపర్ పెట్టుకుని మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా కూడా పాడవకుండా ఉంటాయండి. ట్రై చేయండి, ఈ ట్రిక్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుంది. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. ఎగ్స్ మనం ఉడకబెట్టుకునేటప్పుడు ఎగ్స్ పగిలిపోకుండా ఉండాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. కొద్దిగా బేకింగ్ పౌడర్, అలానే కొద్దిగా నిమ్మరసం, అంటే నిమ్మ తొక్కతో తొక్కైనా వేసుకోవచ్చు, కొద్దిగా నిమ్మరసం అయినా వేసేసామనుకోండి అసలు పగిలిపోకుండా వస్తాయన్నమాట. మరి ఇప్పుడు ఎగ్స్ అయితే ఉడికిపోయాయి కదా, ఇప్పుడు మనం చేత్తో తీయాలంటే త్వరగా రాదు కదా, మనం హడావుల్లో ఉండగా తొక్క తీయాలంటే సరిగా రాదు. ఈ విధంగా ట్రై చేయండి. ఒక బాక్స్లోకి ఈ విధంగా ఎన్ని ఎగ్స్ అయితే మీరు బాయిల్ చేసుకున్నారో అన్ని ఎగ్స్ ఈ విధంగా బాక్స్లో వేసేసుకొని స్టీల్ బాక్స్లో ఈ విధంగా కిందకి పైకి ఒక 3-4 టైమ్స్ ఇలా అంటే చాలండి. మనం ఎక్కువగా కష్టపడే పని లేకుండా ఈజీగా ఆ పెంక్ అనేది వచ్చేస్తుందండి. మనం సగం వచ్చి సగం రాకుండా ఉన్నా కూడా ఆ పెంకులు అనేవి ఇలా ఎగ్ కుండిపోయి మనం కర్రీస్లో కూడా ఇబ్బంది పడుతూ ఉంటాము. అటువంటి ఇబ్బంది లేకుండా మనకి ఎగ్స్ పెంకులు త్వరగా రావాలి అంటే ఈ చిన్న ట్రిక్ని ట్రై చేయండి. స్టీల్ బాక్స్లో వేసేసి 3-4 టైమ్స్ మూత పెట్టేసి ఇలా ఊపామనుకోండి, మనం అసలు దానంతటికి అదే వచ్చేస్తుంది, మనం తీయాల్సిన అంత అవసరం కూడా ఉండదు. ఈజీగా ఇలా పెంక్ అయితే వచ్చేస్తుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. చింతపండు మనం అప్పటికప్పుడు నానబెట్టుకుని రసం తీయాలంటే త్వరగా రాదు కదా, ఈ విధంగా ట్రై చేయండి. మనం ఏదైనా రైస్ కానీ పక్కన ఏదైనా వండుతూ ఉంటాం కదా, అంటే కిచెన్లో మనం ఏదైనా వంట చేస్తున్నప్పుడు ఇలా మనం ఎక్కడైతే నేను కుక్కర్లో రైస్ పెట్టుకున్నాను, రైస్ అంతా అయిపోయిందండి వండటం. ఈ విధంగా దానిపైన కొద్దిగా వాటర్ అంటే చింతపండు మనకి త్వరగా పని అవ్వాలంటే, గుజ్జు త్వరగా రావాలంటే ఈ చిన్న ట్రిక్ని మీరు ట్రై చేయండి. ఇలాగా వేడి అన్నం పైన ఈ విధంగా చింతపండు గిన్నెని పెట్టేసామనుకోండి, చక్కగా ఆ ఆవిరికి వాటర్ వేడవుతుంది. చింతపండు మనం ఈ విధంగా తీసుకున్నప్పుడు గుజ్జు చక్కగా వచ్చేస్తుందండి. చింతపండు రసం తీసుకోవాలి అనుకున్నప్పుడు మనకి హడావుడి లేకుండా త్వరగా పని అవ్వాలి అనుకున్నప్పుడు ఇలా అన్నం పైన ఈ విధంగా చింతపండు నానబెట్టుకున్న గిన్నె పెట్టేసామనుకోండి, కొంచెం సేపట్లో చక్కగా మనకి ఈ విధంగా చింతపండు రసం వచ్చేస్తుంది. మన పని కూడా ఈజీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ను కూడా షేర్ చేస్తున్నానండి. ఇది ఆన్లైన్లో నేను బుక్ చేసుకున్నాను అనమాట.
లింక్ కావాలంటే కమెంట్ చేయండి, తప్పకుండా డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను. సో ఈ విధంగా నేను ఇది బుక్ చేసుకున్న తర్వాత నాకు పని కూడా ఈజీ అయిపోయిందండి. ఎలా అనుకుంటున్నారా? ఇలా ఉల్లిపాయలు అయితే ఇది వరకు కట్ చేసేటప్పుడు కళ్ళ వెంట ఎక్కువగా నీళ్ళు వచ్చేసేయండి. కట్ చేయాలంటే ఒక ఏడుపులాగా అయిపోతూ ఉండేది. సో ఇది మా పాప బుక్ చేసింది అనమాట, ఆన్లైన్లో బుక్ చేసింది. సో ఇది నేను ఇందులో ఈ చాపర్లో వేసుకున్న తర్వాత ఆనియన్స్ ముక్కలు మన కళ్ళ వెంట నీళ్లు ఒక్క చుక్క లేకుండా చక్కగా కట్ చేసుకుంటున్నాను. ముందుగా మనం దోశల్లో ఎక్కువగా ఆనియన్స్ యూజ్ చేస్తూ ఉంటాం కదండి, దోశల్లో కూడా చక్కగా ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవచ్చు. ఎలా అనేది చూపిస్తాను చూడండి. ఇది దీనికి ఇలా లోపలికి ఒక షార్ప్గా ఉండేటటువంటి ఇలాంటిది ఇచ్చాడనమాట. ఇది ముందుగా పెట్టేసుకున్న తర్వాత టమాటా ముక్కలు కానీ లేదంటే ఆనియన్స్ కానీ ఇలా కొంచెం కట్ చేసేసుకొని తొడుములు తీసుకుని అందులో వేసేసుకొని మూత పెట్టుకొని ఈ విధంగా పైన పుష్ చేసేది ఒకటి ఇచ్చాడండి. ఇలా మూత పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఇలా పైకి కిందకి అనుకుంటూ ఉంటే మనకి ముక్కలు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయన్నమాట. మనం ఈ విధంగా దానిలో వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని పుష్ చేసేది ఈ విధంగా దీంతో పుష్ చేసామనుకోండి, చక్కగా మనకి ఏ సైజు ముక్కలు కావాలన్నా కూడా ఈ విధంగా పుష్ చేసుకుంటే చక్కగా మనకి సన్నగా కావాలన్నా వస్తుంది, కొంచెం పెద్ద సైజు ముక్కలు కావాలన్నా కూడా ఈ విధంగా దీనిలో అయితే కట్ చేసేసుకోవచ్చండి. నాకైతే చాలా ఈజీ అనిపించిందండి వంట. ఇది వచ్చిన తర్వాత, ఇది మా పాప బుక్ చేసుకున్న తర్వాత చాలా హ్యాపీ అనిపించింది నాకు. మీకు కూడా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నానండి. సో ఈ విధంగా మొత్తం కూడా నేను టమాటాలు తొడుములు తీసేసి ఈ విధంగా కొంచెం కట్ చేసుకోవాలండి. టమాటా ప్రకారంగా వేయకుండా కొంచెం రెండు ముక్కలుగా కట్ చేసేసుకుని అందులో వేసుకొని ఇలా చార్పుగా ఉండేటటువంటి చాకులు అయితే ఉంటాయండి లోపల. ఈ విధంగా పెట్టేసి పైన మూత పెట్టేసుకుని ఇలా పుష్ చేస్తే చక్కగా మనకి కూరగాయలు కట్ చేసే పని లేకుండా ఈ విధంగా చక్కగా ఆనియన్స్ కానీ టమాటాలు కానీ ఇందులో చక్కగా వేసేసుకొని ఈ విధంగా అనుకున్నాం అనుకోండి, మనం సన్నగా కట్ చేసే పని లేకుండా ఈజీగా మనకి ముక్కలు అయితే రెడీ అయిపోతాయండి. ఈ విధంగా టమాటా ముక్కలు పెద్ద సైజులో వేసామనుకోండి కర్రీ త్వరగా అవదు, మనకి ఉడకాలంటే కొంచెం టైం తీసుకుంటుంది. కాబట్టి ఈ విధంగా ముక్కలు ఇందులో వేసేసుకొని కర్రీ చేసుకున్నాం అనుకోండి, మనకి పని ఈజీ అయిపోతుంది, త్వరగా పని కూడా అయిపోతుంది. ట్రై చేయండి. ఫ్రూట్ అయితే తీసుకొచ్చారు ఫ్రెండ్స్ మా వారు. ఇంకా ఈ ఫ్రూట్ నేను ఎప్పుడూ అయితే తినలేదు. సో మీకేమైనా తెలిస్తే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. దీన్ని ఎలా తినాలనేది కూడా తెలియదండి. దీని లోపల ఇలా అయితే ఉంది, లోపల ఇక్కడ సన్నగా సీడ్స్ అయితే ఉన్నాయండి. ఇంకా నాకెందుకో అదోలా అనిపించి ఇంకా పక్కన పెట్టేశానమాట. మీకు కూడా ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. చూశారు కదా, ఈ ఫ్రూట్ పేరు ఏంటో తెలిస్తే కమెంట్ సెక్షన్లో ప్లీజ్ అండి తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్ పేరు ఏంటో అనేది. సో దీన్ని ఎలా తినాలనేది కూడా ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. సో ఈ ఫ్రూట్స్ ఏంటనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో చిన్న కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని కూడా షేర్ చేస్తున్నాను. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ ఉంటుంది కదండి, ఆనియన్స్ తొక్కలు కానీ ఇలాంటివి మన ఫ్రూట్స్ తొక్కలు కానీ లేదంటే వెజిటేబుల్స్ తొక్కలు కానీ ఇవన్నీ కూడా ఒక కవర్లో వేసేసుకొని ఈ విధంగా ఒక నైట్ అంతా అలా ఉంచి ఉదయం మార్నింగ్ మొక్కల మొదటిని వేసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. మొక్కలు కూడా ఎక్కువగా మనం ఎరువులు ఇచ్చే పని లేకుండా కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ని చక్కగా మనం మొక్కలకి ఇచ్చామనుకోండి మొక్కలు ఫ్రెష్గా చాలా చక్కగా పెరుగుతాయి. అలానే మంచి క్రాప్ ఉంటుంది, పువ్వులు కూడా కలర్ఫుల్గా పూస్తాయండి. సో మరి ఈ తొక్కలు పైకి కనిపిస్తాయి కదా, మన ఇంట్లో ఎలుకలు కానీ పందికొక్కులు కానీ ఇలాంటివి వచ్చేసినాయి అనుకోండి, మళ్ళీ ఇవన్నీ తవ్వేస్తాయని మీకు ఇబ్బందిగా ఉంటే ఇలా ఈ కంపోస్ట్ మొత్తం కూడా చెట్టు మొదటిని వేసేసి మట్టి కప్పేసామనుకోండి చక్కగా మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. అవి తోడతాయనే ఇబ్బంది కూడా ఉండదండి. ఎందుకంటే మట్టి కప్పెట్టేస్తాం కదా ఎక్కువగా. ఈ విధంగా మట్టి కప్పెట్టేసి ఏదైనా బరువుగా ఉన్నటువంటి ఏదైనా బరువుగా ఇక్కడ కొబ్బరి బొండం తాగింది ఉందండి, ఇంకా ఇది ఖాళీది అయిపోయింది కాబట్టి ఇది నేను పైన ఇలా పెట్టుకుంటున్నాను. సో బరువుగా ఉన్నటువంటి ఏదైనా పెట్టేసుకుంటే ఇలా తవ్వకుండా ఉంటాయి, ఎలకలతో పందికొక్కులతో సమస్య అనేది ఉండదండి. ట్రై చేయండి. సో మరి ఇలా కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ టీ పౌడర్ కానీ బియ్యం కడిగిన వాటర్ కానీ అలానే గుడ్డు పెంకులు కానీ ఇలా చెట్టు మొదలు వేసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. ట్రై చేయండి. ఇలా మనం వేస్ట్ అని పారబోసే బదులు మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. ఇలా పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయండి. ఇలా మనం వేస్ట్ అని పారబోసే బదులు ఇలా మొత్తం కూడా కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ మొత్తం కూడా మొక్కల మొదట వేసేసి చక్కగా మట్టి కప్పేసి ఇలా బియ్యం కడిగిన వాటర్ కానీ టీ పొడి కానీ టీ పెట్టుకున్న తర్వాత కడిగిన వాటర్ కానీ అలానే పిండి కడిగిన వాటర్ కానీ పప్పు కడిగిన వాటర్ కానీ ఇలా ఏవైనా కూడా మొక్కలు మొదట పోసేసామనుకోండి మంచి క్రాప్ అయితే ఉంటుంది. పువ్వులు కూడా కలర్ఫుల్గా పోస్తాయండి. ట్రై చేయండి. ఈ విధంగా మనం మొక్కల్ని ఇలా ఎటువంటి ఎరువులు లేకుండానే ఈజీగా కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్ని చక్కగా ఇలా మొక్కలు మొదట వేసేసి చక్కగా మనం పెంచుకోవచ్చండి. మన గార్డెన్లో కొన్ని పూల మొక్కలు కానీ పండ్ల మొక్కలు కానీ కాయగూరలు కానీ ఇలా పెట్టుకుంటాం కదా, వాటి మొదటిని ఈ విధంగా పోసేసామనుకోండి మంచి క్రాప్ అనేది ఉంటుంది. ట్రై చేయండి. సో ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీరు ఎలా బియ్యం కడిగిన వాటిని పారబోయకుండా మొక్కలు పోస్తున్నారా లేదనేది కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. మనం ఎంత తిన్నా కూడా ఒక్కోసారి బాగా నీరసం అయిపోతూ ఉంటాము. అంటే మనకి శక్తి అనేది ఉండదు, పని చేయాలన్నా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది, నీరసం అయిపోతూ ఉంటాము. అలాంటి టైంలో సగ్గుబియ్యం ఉంటాయి కదండి మన ఇంట్లో, కిచెన్లో సగ్గుబియ్యం తీసుకుని ఒక గిద్ది గ్లాస్ నానబెట్టేసుకొని ఇలా ఉడకబెట్టుకొని పాలు లేకుండా ఈ విధంగా తాగేసామనుకోండి ఎంత నీరసమైనా సరే చక్కగా మనకి ఎనర్జీ అనేది వస్తుందండి. కొంచెం సేపటికే ట్రై చేయండి. కొంచెం గోరువెచ్చలుగా తాగుతూ ఉంటే మనకి చక్కగా తాగటానికి బాగుంటుంది. అలానే మనకి ఒక 1 అవర్ లోపలనే ఎనర్జీ అనేది వస్తుంది. ఎంత నీరసమైనా చక్కగా కంట్రోల్ అయిపోతుంది. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఎండుమిర్చి టమాటాలు చట్నీ మీలో ఎంతమందికి ఇష్టం కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. నేను ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటూ ఉంటాను. కొంచెం నేను ఇలా శనగగుళ్ళు అయితే వేయించేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఎండుమిర్చి కూడా పక్కన పెట్టేసుకున్నాను వేయించేసుకుని. ఒక 3 టమాటాలు వేసి దానిలో కొద్దిగా కొత్తిమీర వేసేసి ఇలా చట్నీ చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మన చట్నీల్లోకైనా, అలానే అన్నంలోకైనా, పూరీల్లోకైనా, అలానే చపాతీల్లోకైనా, దేనిలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేసి పెట్టుకోండి, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది.
పువ్వులు మాల కట్టాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాం కదా, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే కట్టేసుకోవచ్చండి. ఒక జాలి గెరిటి ఉంటే చాలండి. ఇలా హోల్స్ ఉన్న గెరిట్స్ అయితే మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదా. ఒక గెరిటిని తీసుకుని దానిలో హోల్లో నుంచి దారాన్ని తీసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలాగ కిందకి పెట్టేసి ఈ విధంగా మనం పూలు మాల కట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఈజీగా ఈ విధంగా ఎన్ని పువ్వులైనా ఒకరి హెల్ప్ లేకుండా ఈజీగా కట్టేసుకోవచ్చు. సో ఎందుకంటే దారాలు కూడా చిక్కుపడిపోకుండా ఉంటాయి కాబట్టి ఇలా హోల్స్ ఉన్న గెరిట్లో దారాన్ని పెట్టేసి ఈ విధంగా కింద పెట్టేసి ఎన్ని పువ్వులైనా ఒకరి హెల్ప్ లేకుండా ఈజీగా కట్టేసుకోవచ్చండి. మీకు ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చూపించాను కదా, ఆ విధంగా అయితే చక్కగా కట్టేసుకో.
తమ్నేల్లో చూసే ఉంటారు కదండి, ఒక చపాతీ కర్ర ఉంటే చాలు, సూది దారం అవసరం లేదు, ఈజీగా పూలు కట్టేయొచ్చానని. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఇది కూడా మీ అందరికీ యూజ్ అవుతుందన్నమాట. సో నేను 2 టైప్ ఆఫ్ టిప్స్ అయితే షేర్ చేస్తున్నానండి. ఒకటి వచ్చేసి ఇక్కడ చపాతీ కర్రకి ఇలాగా దారం చుట్టేసి ఈ విధంగా మనం పూలైతే మాల కట్టుకోవచ్చండి. ఇలా కట్టుకోవటం వల్ల దారం చిక్కులు పడిపోకుండా మనం ఇలా ఎన్ని కేజీల పువ్వులైనా ఈజీగా కట్టేసుకోవచ్చు. ఎందుకంటే ఎటువంటి మనకి ఇబ్బంది అయితే ఉండదు, చికాకు ఉండదు. సో దారం కూడా చిక్కులు పడకుండా ఉంటుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. సో ఈ విధంగా ఎన్ని పువ్వులైనా ఈజీగా కట్టేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. చిన్న బైండింగ్ వైర్లు అయితే మన ఇంట్లో ఉంటూనే ఉంటాయి కదండి. నాకు ఇక్కడ చిన్న సైజు బైండింగ్ వైరు దొరకలేదండి. ఇంకా కొంచెం నేను పెద్ద సైజు బైండింగ్ వైరు తీసుకున్నాను. అంటే మీకు ఎగ్జాంపుల్గా అంటే చూపించడం కోసం నేను ఇలాగా చూపిస్తున్నానండి. కొంచెం చిన్న సైజు బైండింగ్ వైర్ ఉందనుకోండి, అది తీసుకోండి. నేను ఇక్కడ పువ్వులు మనకి సూది దారం లేకుండా ఈజీగా ఎలా అల్లేసుకోవచ్చు. ఒక చపాతీ కర్ర తీసుకొని చపాతీ కర్రకి ముందుగా ఈ బైండింగ్ వైర్ని ఇలా మెలిచుట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మనకి సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత ఈ విధంగా మనం పిల్లలకి ఈ విధంగా చక్కగా పెట్టేసామనుకోండి, చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, క్యూట్ క్యూట్గా ఉంటారు. అలానే మనం ఎక్కడికైనా మనం ఫంక్షన్కి వెళ్ళాలన్నా, లేదంటే బయటికి వెళ్ళాలన్నా, లేదంటే అప్పటికప్పుడు ఫొటోస్ తీసుకోవాలన్నా పిల్లలకి ఈ విధంగా చక్కగా పైన పెట్టేసి తలపైన ఈ విధంగా మనం ఫోటో తీసుకోవడానికి కూడా చాలా చక్కగా బ్యూటిఫుల్గా ఉంటుంది. నా దగ్గర ఉన్నటువంటి గులాబీ ఫ్లవర్స్ని ఈ విధంగా అయితే నేను కట్టి చూపిస్తున్నానండి. ఇలా కొంచెం సన్నగా ఉన్నటువంటి బైండింగ్ వైర్ అనుకోండి, ఇంకా చాలా బాగుంటుంది, ఏ పువ్వులైనా పెట్టేసుకోవచ్చు. ఇలా మనకి ముడి పెట్టుకుంటూ ఉంటాం కదండి కొంచెం వేరే స్టైల్లో, ఇలా ముడికి పెట్టుకోవచ్చు. లేదంటే పిల్లలకి చక్కగా జడ వేసినప్పుడు ఈ విధంగా పెట్టుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి.
ఇలా మనకి సూది దారం లేకుండా చపాతీ కర్ర ఒకటి ఉంటే చాలండి. ఇలా ఎన్ని పువ్వులైనా కూడా ఈజీగా మనమే అల్లేసుకోవచ్చు. సో ఈ విధంగా చూశారు కదా, టిప్స్ చాలా బాగున్నాయి. సో మరి మీకు ఎలా అనిపించాయో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మీకు ఎలాంటి టిప్స్ కావాలనేది కూడా కమెంట్ చేయండి. మరి ఈ టిప్స్ అన్నిటిలో ఏ టిప్స్ అయితే మీకు యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది ప్లీజ్ అండి చిన్న కమెంట్ చేయండి. ఎందుకంటే మరి ఈ టిప్స్ మీకు యూస్ఫుల్గా ఉన్నాయా లేదని నేను తెలుసుకోవటం కోసమే ఫ్రెండ్స్. అలానే చిన్న రిక్వెస్ట్ అండి, మరి ఈ వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది కూడా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుంది అని తెలుసుకోవడం కోసం మాత్రమే ఫ్రెండ్స్. తప్పకుండా చిన్న కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ కమెంట్ చేయట్లేదు, ప్లీజ్ అండి, రిక్వెస్ట్గా అడుగుతున్నాను, తప్పకుండా చిన్న కమెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది ప్లీజ్ అండి, తప్పకుండా రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను కాబట్టి తప్పకుండా కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. సో మరి మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ ఉండాలని కోరుకుంటూ మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.